గోవింద నడచిన కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా. గోవింద ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవింద నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వరా,
భామా సఖీమణి.
నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులు వస్తున్నాయి, చూసే కనులు మైకం వస్తున్నాయి కదా.
అవును, ఆహా,
ఈ అరణ్య మార్గమున నేను మీ వెంబడి ఎంత మాత్రమైనా నడవచాలలేకున్నాను కదా ప్రాణేశ్వరా.
అవును బామా. భామా సఖీమణి, ఎరణ్య మార్గములో ఎంత మాత్రం నాడు జాల లేకున్నావు కదా.
అదేమిటండి నడవను నడవచాలలేను ప్రాణేశ్వరా.
ఇక్కడైనా ఒక తాను వృక్షం ఉన్నది.
అవును కదండి,
ఈ మానికింద మనం ఇరుగురు కాసేపు పౌలించిన
పవలించిన
మన అలసట తీర్చుకొని తర్వాత పలు వండుకు పోదాం బాబు.
అలాగనే ప్రాణేశ్వరా.
మహామంత్రి,
ఉయ్యాలొచ్చినాయి, ఊరిలో దిగినాయి, కొడుకుల కన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలుబోసి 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 కొందామమ్మ పగిడిది ఉయ్యాల. ఏయ్ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. అప్ప రెడ్డి గారు
మహామంత్రి,
ఎవరో మన మీద బాంబులు వేస్తాండారప్ప.
మన వరకు రావలేరా?
చాలా టపాసుల పండుగ
మహామంత్రి, ఎక్కడ పోయినావురా నువ్వు?
అప్ప. ఆకలి అయితే అంటే దొడ్డుకి పోయింటే,
గడ్డికి రా.
గడ్డికి పోయింటే.
గడ్డికి పోయినావా? గడ్డికి పోయినావు, ఈ తలకాయ ఇట్లేం చేసుకుని వచ్చినావురా?
ఇవి రాత్రి ఫారం కోడి పిల్లలు తిరిగిలాడినాయి.
పారం కోడి పిల్లలు అవేంటికి వచ్చిండ్రా?
ఇంట్లో తిరిగిలాడతాను మా ఏమో మూసిపెట్టినలా, నేను నిద్రపోయినా రెయ్యి అంత నా తలకాయలని.
తిరిగినాయి బాగా, ఈ బంగలు కట్టిపోయినాయే,
ఇప్పుడు వస్తా అన్నాడు చూడు, వాళ్ళకి టీలో ఏమన్నా సోతామనుకోకుండా నిమ్మలంగా
కడుక్కొని వచ్చింటేమ్రా?
ఎవరు నీళ్ళు పోసుకుండేది, అదే ఎండకి పోయి అదే ఆరిపోతుంది.
తంటలేని పని. రేయ్, నా భార్య కొండమ్మదేవి.
అట్లే పో, టీ పెట్టకమ్మని పో.
నా భార్య కొండమదేవి అడుగులో నర్సులే కలిసిపోయినది. మేమిద్దరు ఆ మానికేది కాసేపు పవలిస్తాము, జాగ్రత్తగా కావులుండ్రా.
ఎవరా నేనంటే చూడా, మీరిద్దరు ఆడ పండుకునేది ఒంటిగా ఆడ కావులుందినా?
నువ్వే ఏమరా ఒంటిగా వేయాలరా. నేను ఎక్కడ కొండంత రెడ్డి.
కొండంతా రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
అవును, కొండ కింద ఉండి అక్కడ నిన్ను పెట్టుకోండి. ఇది ఏంటవన్నా వస్తాయి.
ఏంటివన్నీ వస్తే
ఇదిగో చంద్రహాదం చేత పట్టుకొని కావులుండు.
చంద్రాయుధము నీ మగం చేతారపు కట్టిది.
అవును రే, చంద్రహాయుధం రది, సీతారపు కట్టు కాదు.
చంద్రాయుధము కటకమా?
అవును, ఖడ్గం, తాతల ముత్తాతల కాలం నుంచి ఉండే ఖడ్గము.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం.
అవును,
దీన్ని ఎత్తుకొని కావాలి ఉండాల.
ఆ
సరే పడుకోపో,
జాగ్రత్త.
నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
నిద్ర నువ్వు నిద్రపోవాలంటే మాత లేపు, మేము కావాలంటాము, నువ్వు పండుకుందువు.
ఈ జయుడు ఇంగ లింగడి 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 కింద బొంగడి వానమ్మ వానెక్క.
వాంత ఎవరు నీకు చెప్పిందే?
ఈ మోరు అట్లే వదిలేసింటే
ఏ అది మోరు ఎందుకు అట్లా అరిగిపోయింది తెలిసినా? మీకు నరికే నరికి పొడిసి అట్లా అయిపోయింది.
సరేలే, ఇందా దీన్ని ఎత్తుకొని నువ్వు కావులు ఉండిపో.
దీన్ని ఎత్తుకొని నువ్వు నీకెట్లరా, నీకెట్లా
నేను నాకు ఇంకొక ఐదు ముందులే
ఇంకో ఆయుధం ఉంది, అదేం ఆయుధంరా?
ఉండాలి పో, నేను నేను కావులు ఉంటాను పో.
అది
ఏందన్నా వచ్చిందనుకో,
ఇదేం ఆయుధం రాపా?
ఏందన్నా వస్తే కరెంటుకి ఇచ్చేస్తా ఇట్లే గుటుక్కు మనల్లా.
కరెంట్ ఆయుధం అది.
ఏం భయపడద్దు.
రేయ్ అట్లా ఆయుధాలు బయట పెట్టరా.
ఏందన్నా వచ్చినప్పుడు ఎలదీస్తా, అంతవరకు మడుపుకొనే ఉంటా. ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంట ఇమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి, ఆ ఆడబిడ్డలు పుని పుట్టినింటికి పంపించేటప్పుడు ఆ తల్లిదండ్రి పడే ఆవేదన ఏ విధంగా ఉంటుందంటే, పచ్చ పసుపు బొమ్మలాంటి ముద్దుల బంగారి బొమ్మ, పచ్చ పసుపు బొమ్మలాంటి ముద్దుల బంగారి బొమ్మ, పోయిరావమ్మ కూతుర పేరు దేవమ్మ, పోయిరావమ్మ కూతుర పేరు దేవమ్మ. అత్తమామల ఆదరించి ఆడబిడ్డను గౌరవించి, అత్తమామల ఆదరించి ఆడబిడ్డను గౌరవించి, గౌరవించమ్మా కూతుర గొప్పగా బతుకమ్మా.
బావగారిని తండ్రిలాగా మరుదులను నీ బిడ్డలాగా, బావగారిని తండ్రిలాగా మరుదులను నీ బిడ్డలాగా చూసుకోవమ్మా కూతుర పేరు దేవమ్మా. తాళిగట్టిన మగని నీవు దేవునిగా భావించి, తాళిగట్టిన మగని నీవు దేవునిగా, అయ్య దేవునిగా, ఓ దేవునిగా గౌరవించమ్మా కూతుర పేరు దేవమ్మా. పచ్చ పసుపు బొమ్మలాంటి ముద్దుల బంగారి బొమ్మ, పచ్చ పసుపు పోయిరావమ్మా కూతుర పేరు దేవమ్మా. మగమ్మ ఈ పాట పాడాలకి నిద్రపోయినాడా?
మహామంత్రి ఏమొచ్చిరా?
మహారాజా మహారాజా, అడవులో ఉడుములేమో ఉన్నాయి, లోపలికి దూరుతాండాయి కనుక రెడ్డివారు కొంచెం జాగ్రత్తగా మేలుకొనిడి.
ఉడుములు ఉంటే నీకు దూరిందేమ్రా?
నా తావు తప్పించుకొని నీ దగ్గరికి వచ్చేసింది.
నా దగ్గర దూరే
నా తాకు వచ్చా కరెంట్ ఐదు మండలా.
అవును, నీ దగ్గర తప్పించిందిరా.
దీన్ని చూపించాలకి నీ నీ కళ్ళు వచ్చేసింది.
ఈసారి భద్రంగా కావాలంట్రా.
సరే, కొంచెం హుషారుగా మేలుకో అట్లా అప్పుడప్పుడు హుషారున్నే ఆ బిడ్డలు అయ్యేంత వరకు అట్లా అంతే.
బాగా మేలుకోండి
ఆ ఆడబిడ్డ అయ్యేంత వరకు అమ్మ తల్లి అనిపించుకుంటే ఆడబిడ్డ దగ్గర దాని కథే వేరు. అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా. అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా. అయ్యోడును కలిసి.
ఉప్పు వాడాలమ్మ, పాలు పండ్లు గుడ్లు ఆకుకూరలన్నీ, పాలు పండ్లు గుడ్లు కొద్ది కొద్దిగానైనా పలుమార్లు తినాలి. ఏడో నెల నుంచి బరువులెత్తారాదు, ఏడో నెల నుంచి చక్కని నియమాలు పాటిస్తేనే చెల్లెలా నీ కలలన్నీ నిజమవును చెల్లెలా ఓ చెల్లెలా, అమ్మ కాబోతున్న చెల్లెలా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా, ఓ కమ్మని మాటుంది వినవమ్మా ఓ చెల్లెలా. పరిస్థితి ఏమి సర్లే, ఏం కొంప అంతా ఖాళీ అయిపోయినట్టుంది. ఏమిటికే నువ్వు పని లే లే, ఏమిటికే నువ్వు పనుకునిందా?
ఒరేయ్! ఎవరు చెప్పింది?
నువ్వు ఎక్కడో బిట్ల కాళ్ళని పిలుచుకొని పదామని వచ్చి తాకు చెల్లెలకలు పండుకుంటే ఆయమ్మ పరిస్థితి ఎట్లుందంటే, సుక్క నీరు లేదు కుండలో, సంసారం ఎట్లా చేతు కొంపలో, సురసుర సూర్యుడి వెళ్ళనే చెరువు బావుల్లో నీళ్ళెండిపోయనే, సుక్క నీరు లేదు కుండలో, సంసారం ఎట్లా చేతు కొంపలో, సురసుర సూర్యుడి వెళ్ళనే చెరువు బావుల్లో నీరెండిపోయనే.
ఎట్లుంది? వరే వరే
ఏడు గంటలకు వస్తాయంటే నేను ఐదింటికే వంతు పెడితే, ఏడు గంటలకు వస్తాయంటే నేను ఐదింటికే వంతు పెడితే, బిందె వెనక బిందెలాయే ఆ బారు చూడ గోషడాయే,
వెనక బిందెలాయి ఆ బారు చూడు గోచడాయి,
సరిపోని నీళ్లు రావాయే నీళ్ళ కాడ జగడమాయే,
సరిపోని నీళ్లు రాయే నీళ్ళ కాడ జగడమాయే,
కాలి బిందెల చేతికాయే ఇక నీటి కొరకు నడకలాయే, సుక్క నీరు లేదు సంసారం ఎట్లా చేతు కొంపలో, సుర సుర సూర్యుడు వెళ్ళనే చెరువు బావుల్లో నీరెండి పోయనే. కొంపలో నీళ్ళు అయిపోయినాయి, ఎక్కడన్నా పదాము రండి.
ఎక్కడ మీద
ఎక్కడో గుళ్ళుకో గోపురాలకు పోదామా?
బోరేపిస్తాం.
అంతేలే, మళ్ళా తోలిస్తావా? నువ్వు పదహైదు నూర్లు అడిగినా అడుగులు తోలినా ఏమి లేవు.
అవునా? సరే సరే నువ్వు
మా బోర్లే ఉన్నాయా?
అయితే పై పైన
మేమంత జంపు పై వేయలేం.
సరే సరే అయితే బామ్మ సత్యమండి.
నాదా ప్రాణేశ్వర, ఆ తాండ్రవాణి వృక్షం కింద పవలించి ఉన్న సమయమున నాకొక్క చిన్న కలగపడి ఉన్నది కదా ప్రాణేశ్వర.
ఆహా, సమయమునా అది ఎటువంటి కల బామ?
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చండి నాదా.
ఆహా.
జయలక్ష్మీ రమణ గోవిందా. కలలో కంటే నేను కలలే కంటే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.